అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, ఇప్పుడు అడుగుతున్న సందేహాన్ని కూడా ఇంతకుముందు చాలాసార్లు చాలామందిని అడగ్గా అందరూ చెప్పిన ఉన్నాయి. వాళ్ళు చెప్పిన సమాధానాల్లో చెప్పనిది ఏమన్నా ఉంటే ఇప్పుడు చెప్పుకుందాం. ఏమిటి? వశిష్ఠుడు బ్రహ్మమానసపుత్రుడు కదండి. అలాంటివాడు ముహూర్తం పెడితే పట్టాభిషేకానికి రామ పట్టాభిషేకం ఎందుకు ఆగిపోయింది? 14 ఏళ్ళు ఎందుకు ఆలస్యమైంది? మరి ఏం ముహూర్తం పెట్టాయండి వశిష్ఠుల వారు? ఆయన గొప్పవాడు అంటారు, బ్రహ్మమానసపుత్రుడు అంటారు. ఏమిటండి ఇది? సర్వసాధారణంగా అడిగే ప్రశ్న. కానీ ముహూర్తం వశిష్ఠుడు పెట్టాడా లేదా అన్నది రామాయణం చదవకుండా ఎందుకు మాట్లాడతారండి మీరు? గమనించండి. అక్కడ ముహూర్తం పెట్టింది, ముహూర్తం అనౌన్స్ చేసింది ఎవరండి? వశిష్ఠుడు కాదు, దశరథుడే. ఎంచేత రేపు పుష్యమి, ఫలానా నక్షత్రం, తిథి బాగుంది, అంచేత రేపు పట్టాభిషేకం చెయ్యబోతున్నాను అన్నాడు. అని ఏమన్నాడు? ఏర్పాటు చూడండి అన్నాడు అక్కడ ఉన్న వశిష్ఠుణ్ణి. అంటే ఏం జరిగింది? ముహూర్తం ఎవరు అనౌన్స్ చేశారండి? మహానుభావుడు దశరథుడు. కానీ ఇక్కడ చిన్న తమాషా ఉంది, అది ఎవరు పట్టించుకోరు. వశిష్ఠుట్ట ఈ వార్త వినగానే బయటికి వెళ్ళి ఓ అరగంటలో తిరిగి వచ్చి అంతా రెడీగా ఉంది పట్టాభిషేకానికి అన్నట్ట. ఏమండి, పట్టాభిషేకం చేయడం అంటే కార్యక్రమాలు ఎన్ని ఉంటాయి, ఎన్ని చూసుకోవాలి, ఇది అరగంటలో అయిపోయా? అందరూ మర్చిపోతుంది ఒకటే, రాముడికి పట్టాభిషేకం చేయాలనుకోవడం అన్నది కొన్ని రోజులుగా నడుస్తుంది, ముహూర్తం ఇంకా పెట్టలేదు. కానీ ముందుగానే దానికోసం అని చెప్పి వశిష్ఠుల వారు అందరూ ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్నారు. అది వర్ణించడం కోసం మనకి రామాయణంలోనే అయోధ్యాకాండలోనే మొదటి 2-3 సర్గల్లో ఉంది అది భావం. అందుకనే వశిష్ఠుల వారు వెళ్ళి బయటికి వెళ్ళి అయ్యా అంతా సిద్ధంగానే ఉంది అని చెప్పడంలో అంతరార్థం అది. ఇది జరిగింది. కానీ ఎప్పుడండి సభలో చెప్పేది? ఎప్పుడండి? చవితి నాడు, షష్ఠి నాడు అనౌన్స్ చేస్తాడు ఆయన పెద్ద మనిషి. చెప్పేటప్పుడైనా వశిష్ఠుల వారు మీరు అనుమతిస్తే ఈ మాట చెప్తాను అని అనొచ్చు కదా. ముహూర్తం వశిష్ఠుడు పెట్టలేదు, దశరథుడు పెట్టాడు. రెండోది తప్పెక్కడ జరిగిందో తెలుసా అండి? దశరథుడు ఎంతసేపు కూడా రామా నీకు పట్టాభిషేకము, నీకు పట్టాభిషేకము, నీకు పట్టాభిషేకం. పక్కన సీతమ్మ అక్కలేదా? సీతమ్మ ఉండక్కలేదా? రాజ్య పట్టాభిషేకం చేయాలంటే పక్కని భార్యను కూర్చోబెట్టాలి. ఒక్క చోటైనా సీతమ్మ వార్త పట్టుకొచ్చాడు ఆయన? సీతతోటి కూర్చున్న నీకు పట్ట అనలేదు. ఇది రెండో తప్పు. మూడో తప్పు ఏమిటో తెలుసా అండి?
పట్టాభిషేకం పట్టాభిషేకం అన్నాడు, బాగుంది. వెంటనే రాముని పిలిచి అంటాడు, నువ్వు సీత ఇవాళ బ్రహ్మచర్యం పాటించి ఒట్టి నేల మీదే పడుకుని రంగనాథుడిని ఆరాధించి శ్రద్ధగా ఉండాలి, ఆ భోగముల జోలికి వెళ్ళకూడదు, ఉపవాసం ఉండాలి. సంతోషం, రేపు పట్టాభిషేకం. కానీ దశరథుడు ఎవరింటికి వెళ్ళాడండి? కొడుక్కేమో బ్రహ్మచర్యం చెప్పాడా? దశరథుడు ఎవరింటికి వెళ్ళాడండి? మీరందరూ కూడా చాలా ప్రేమ కలిగిన వాళ్ళు. ఆ కైకమ్మ ఇంటికి వార్త చెప్దామని వెళ్ళాడు. ఆహా, అలాగా. ఒక్కసారి అక్కడ చూడండి అమ్మా శ్లోకం. రత్యర్థం మహారాజా కామబల సంయుక్త. రాముడికేమో బ్రహ్మచర్యం చెప్పాడు. 60,000 ఏళ్ళు వచ్చిన పెద్ద మనిషి రత్యర్థం మహారాజా కైకమ్మతో కలిసి ఆనందానుభూతి పడక గదిలో అనుభవిద్దామని వెళ్ళాడు. రత్యర్థం మహారాజా కామబల సంయుక్త, కోరికతో వెళ్ళాడు. తప్పు కదా. కొడుక్కేమో బ్రహ్మచర్యం చెప్తావా? యజమాని నువ్వున్నావు, నీకు నియమాలు అక్కర్లేదా? నియమం తప్పాడు అక్కడికి వెళ్ళి. ఇది తప్పు. అంటే సీతమ్మతో కూడిన రాముడికి పట్టాభిషేకం అనకపోవడం మొదటిది. రెండో తప్పేమిటి? బ్రహ్మచర్యం చెప్పి నువ్వు పాటించకపోవడం. మూడో తప్పేమిటి? వశిష్ఠుడి అనుమతి తీసుకోకపోవడం. నాలుగో తప్పు చూడండి, అంటాడు రామచంద్ర నీకు పట్టాభిషేకం ఎందుకంటే ఇప్పుడున్న గ్రహస్థితి చూసినట్టయితే రాజ్యంలో ఉన్నవాడు పైకి పోవడం కానీ దూరం పోవడం కానీ జరుగుతుంది, గ్రహస్థితి అలా ఉంది, అందుకని నీకు పట్టాభిషేకం అన్నాడు. శ్లోకాలు ఉన్నాయి చూడండి. అంటే ఇప్పుడు గనక రాముడే గనక సింహాసనం మీద కూర్చుంటే ఏం జరుగుతుందో ఊహించగలరా మీరు? ముహూర్తం సంగతి చెప్పి ఇన్ని తప్పులు చేశాడు దశరథుడు. ఆ తప్పు కారణం చేతే 14 ఏళ్ళు దూరమైంది. అందుకనే రాముడు తిరిగి వచ్చిన తర్వాత శ్లోకం చూడండి రామ పట్టాభిషేకంలో సహ సీతన్యవేశయత్ చెప్పాడు అక్కడ. సహ సీతన్యవేశయత్, సీతమ్మతో కూడిన రాముణ్ణి కూర్చోబెట్టి వశిష్ఠుడు పట్టాభిషేకం చేశాడు. ఇది నియమం అక్కడ. అంటే రామ పట్టాభిషేకం వెనకాల ఉన్న రహస్యం. ఇంకొక మాట చెప్పాలి దీనికి. సీతాదేవి గుమ్మం దాకా వచ్చి మీ నాన్న పట్టాభిషేకం చేయాలి, సంతోషం. ఇంద్రుడికి వసువులు వీళ్ళు పట్టాభిషేకించినట్టుగా నీకు జరగాలి అంటే అర్థం ఏమిటో తెలుసా? నెత్తి మీద కిరీటం పెట్టుకుంటేనే రాజువి కాదు, కిరీటం లేకపోయినా రాజు అని గుర్తుపట్టాలి. అడవిలో మహర్షులంతా చస్తున్నారు, చుట్టుపక్కల యాతన పడుతున్నారు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చినప్పుడే విశ్వామిత్రుడు యాతన పడుతున్నాడు. మీ నాన్న ఇన్నాళ్ళుండి రాక్షస సంహారం చేయలేకపోయాడు. నువ్వు ఊళ్ళో ప్రజలంతా బాగుండేలాగా, ఋషులంతా క్షేమంగా ఉండేలాగా అప్పుడు పట్టాభిషేకం చేసుకో అంది సీతాదేవి. హింటిచ్చింది కదా, ఇది జరిగిన పని. అంచేత పట్టాభిషేక ముహూర్తానికి వశిష్ఠుడిని తిట్టకండి, గమనించండి. పట్టాభిషేకంలో లోపాలు, పట్టాభిషేక ముహూర్తంలో లోపాలు ఇక్కడ జరిగాయి. ఇప్పటికైనా మన ఇళ్లల్లో ఏమన్నా చేస్తుంటే కార్యక్రమాలు నియమాలు అందరం పాటించాలి. అంతే తప్ప చేసేవాళ్ళే నాకు సంబంధం లేదు అనకండి ఎప్పుడు కూడా. స్వస్తి.